అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు శాబరీ మంత్రాల గురించి నేను మీకు వివరిస్తానండి. శాబరీ మంత్రాలు, కొండ విద్యలు. ఈ శాబరీ మంత్రాలు అంటే ఏంటో, ఇవి ఎలా వచ్చాయో మనకి, ఈ కొండ విద్యలు ఎలా చేస్తారో వీటన్నిటి గురించి నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తానండి. మొదటగా నేను ఈ విద్యలు, ఈ మంత్రాల గురించి మీకు చెప్పడానికి ముందు నేను కొన్ని అనుభవాలు నేను మీకు పంచుకుంటానండి. నేను నాకు జరిగినటువంటి కొన్ని అనుభవాలు నేను మీకు నేను మీకు తెలియజేస్తాను. అవి ఏంటంటే, కొన్ని సంవత్సరాల క్రితం నేను మంత్రశాస్త్రం మీద ఎంతో ఆసక్తి కలిగి ఉండేవాడినటు ఉండేనటువంటి వాడిని. ఆ సమయంలో నేను చాలా ప్రదేశాలు తిరిగి ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉండేవాడిని. అంటే కొండ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు, మారుమూల ప్రాంతాలు, ఇటువంటి ప్రదేశాలన్నీ నేను తిరిగి వాళ్ళ దగ్గర నుంచి ఎన్నో విషయాలు నేను సేకరించేవాడిని. అదే క్రమంలో నేను కొన్ని కొండ విద్యల గురించి నేను తెలుసుకున్నాను. ఆ కొండ విద్యలు అంటే ఏమిటి, ఈ శాబరీ మంత్రాలు ఎలా వచ్చినవి, ఇవన్నీ వాటి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ నేను తెలుసుకున్నాను అనమాట. అవే నేను మీకు చెప్తాను. కొన్ని ఏళ్ళ క్రిందట నేను కొన్ని ప్రదేశాలు తిరిగానని చెప్పాను కదా. ఆ ప్రదేశాల్లో నేను తెలుసుకున్నవి ఏంటంటే, వారు ఆ మన్యం సంబంధించిన ప్రజలు, ఆ మన్యం ప్రజలు ప్రజల్లో కొంతమంది ఈ కొండ విద్యలు చేస్తుంటారనమాట. వారు చేసే విద్యల్లో ప్రధానంగా మంత్రాలు అయితే ఏమి ఉండవు, బీజాక్షరాలు అయితే ఏమి ఉండవు. వారు చేసే మంత్రాలు ఏంటంటే శాబరీ మంత్రాలు అని పిలుస్తారు వాటిని. వాటికి ఏంటంటే అంత కష్టంగా ఏమి ఉండవు అవి. మనం మాట్లాడుకున్నటువంటి సంభాషణ, ఒక వ్యక్తితో ఒక వ్యక్తి వేరే వ్యక్తితో చేసేటువంటి సంభాషణ ఎలా ఉంటుందో ఆ మంత్రాలు కూడా అలాగే ఉంటాయి. ఆ కొండ ప్రజలు ఏం చేస్తారంటే, వారు ఆ మంత్రాలతో ఏంటంటే సత్కర్మలు నిర్వహిస్తుంటారు. అంటే ఎవరినైనా మరణించే విధంగా చేయడం, వశీకరణ చేయడాలు, ఇలాంటి విద్యలన్నీ ఎన్నో చేస్తుంటారు. మనం ఏంటంటే మన వైదికంగా మనం గాయత్రీ దేవిని మనం గాయత్రి పూజిస్తూ గాయత్రిని చేస్తుంటాం. అదే వాళ్ళ యొక్క తెగలో ఏంటంటే వనదుర్గని చేస్తారు. అదే వనదుర్గ మన మన వైదికంగా అయితే మహావిద్య ఇది. కానీ వాళ్ళకి ఏంటంటే ఆ శాబరీ మంత్రాలలో వనదుర్గని ప్రధానంగా చేసుకుని పరోక్షంగా ఆవిడికి పూజలు చేస్తారు. ఈ వనదుర్గ ఎంతో శక్తివంతమైనది అనమాట. ఈ వనదుర్గ యొక్క సాధన, మంత్ర సాధన చాలా వేగవంతమైనటువంటి ఫలితాలను ఇస్తుంటుంది. ఈ వేగవంతమైన ఫలితాలు సాధకుణ్ణి మరింత వేగంగా ముందుకి తీసుకెళ్తుంటుంది అనమాట. ఈ యొక్క మంత్రసాధన చేసేవారు వంద శాబరి మంత్రాలు చేసేవారు ఏంటంటే ఎక్కువగా అడవుల్లోనూ కొండ ప్రాంతాల్లోనూ జన సమూహాలు తక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లోని ఉంటారనమాట. నేను అలాగే అలాంటి ప్రదేశాలు తిరిగి నేను కొన్ని విషయాలు వాళ్ళ దగ్గర గ్రహించి నేను మీకు ఇప్పుడు మీకు చెప్తాను. అవి ఏంటంటే వారు చేసేటువంటి మంత్రాలు చాలా శక్తివంతమైనవి. అవి ఒక మంత్రోపదేశం ఒక్కటే చేయడం వల్లే అవి ఫలిస్తాయన్నమాట. ఎక్కువ జపాలు అవి చేయక్కర్లేదు. అదే మన మంత్రాలు శ్రీక్రమంలో మంత్రాలు ఏవైతే మంత్రాలు అయితే ఉన్నాయో అవైతే లక్ష పాతిక జపం చేయాలి, పురచ్చరణ హోమం, తర్పణాలు, మాధ్యమాలు ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. కానీ వాటికి అవి ఏం అవసరం లేదు. గురువు శిష్యుడికి ఇవ్వడం ఇవ్వడంతో పాటే కొంత జపం చే చేసి ఉండమని చెప్తాడనమాట. ఆ జపం చేయగానే వారికి ఆ మంత్రం సిద్ధవుతుంది. ఏంటంటే ఆ మంత్రాల యొక్క power same as it is మనం ఈ శ్రీక్రమంలో మనం వైదికంగా చేసే మంత్రాలతో సమానంగానే ఉంటాయి. వారికి వారి మంత్రాలు గొప్పగా ఉంటాయి. వీటిని నమ్మరు వారు. వారి యొక్క మంత్రాలు చేసే విధానాల్లో కూడా ఏంటంటే రాత్రిపూట ఎక్కువ చేస్తుంటారు. వారి యొక్క ప్రక్రియలన్నీ కూడా రాత్రిపూటే చేస్తారు. వారు ప్రకృతిని వనదేవతగా ఆరాధిస్తూ ఆ ప్రకృతిలోనే వారు ఈ కర్మ కర్మలన్నీ వారు చేస్తుంటారు అనమాట. సత్కర్మలన్నీ వారు నిర్వహిస్తుంటారు. వారు ఈ మన్యజాతి ప్రజలు మనం వెళ్ళి ఏదైనా అడిగినా కూడా మాకేమీ తెలియదండి, అటువంటి ఏమి విద్యలు ఇక్కడ ఏమి లేవే, అలా చేసేవాళ్ళు ఎవరు లేరనే చెప్తారు. వాళ్ళైతే మన మాకు తెలుసు, మేము ఇది చేస్తున్నాం అని అయితే వాళ్ళు చెప్పరు. ఎంతో గుప్తంగా దాచుకుంటారు వారి యొక్క విద్యని. ఎందుకంటే వారి యొక్క గురువుల దగ్గర నుంచి ఆ మంత్రాన్ని వారు సేకరించినప్పుడే ఒక ప్రతిజ్ఞ ఉంటుంది. ఈ మంత్రాన్ని చెడుకి వాడనని, మరియు బహిర్గతం అంటే బయటికి తెలిసేలాగా ఇటువంటివన్నీ బయటికి మేము చెప్పము అని చెప్పి కొన్ని ప్రతిజ్ఞలు చేయవలసి ఉంటుంది. వారు ఏంటంటే అలా ఆ ప్రతిజ్ఞలు చేసి ఆ మంత్రాన్ని తీసుకుంటారు. వారు ఎంతో నమ్మితేనే కానీ ఆ మంత్రాలు చెప్పరు. ఆ మంత్రాలు వారు తీసుకున్న మొదల నుంచి ప్రతి అమావాస్యకి వారు ఆ యొక్క దేవతకి బలి పెడుతుంటారనమాట, బలిస్తుంటారు. ఆ యొక్క బలి ఎలా పెడతారంటే కోడిని, నల్ల కోడిని కానీ, కోడి గుడ్లు కానీ, నిమ్మకాయతో కొబ్బరికాయ, ఇలా ఇలా చాలా రకాల బలులు ఉన్నాయి. కానీ వారి యొక్క సౌలభ్యాన్ని బట్టి ప్రతి అమావాస్యకి ఈ మంత్ర సాధన చేసే ప్రతి ఒక్కరు కూడా బలి సమర్పిస్తాడు. అది కూడా ఏంటంటే ఎలా సమర్పిస్తాడంటే ఒక చెట్టుని ఎంచుకుంటాడు. ఒక చెట్టుని ఎంచుకుని ఆ చెట్టుకి పంచోపచార పూజ చేసి, మన దాంట్లో పంచోపచార పూజ అంటాం, కానీ వాళ్ళు అలా కాదు, బొట్టు పెట్టి చెట్టుకి బొట్టు పెట్టి అగరబొ అగరబొల్లలు అవి వెలిగించి అక్కడే బలి సమర్పిస్తుంటారనమాట. ఆ బలి సమర్పించే సమయంలో వారు ఎవరికంటా పడకూడదు. ఒకవేళ వారిని ఎవరు చూసినా, వీళ్ళు ఎవరిని చూసినా, వారు ఎవరు చూసినా ప్రమాదం వాళ్ళకే. అంత భయంకరంగా చేస్తారనమాట. ప్రతి మనం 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 మన యొక్క శ్రీక్రమంలో మంత్రము, యంత్రము, తంత్రము అని ఎలా ఉన్నాయో వాళ్ళ దాంట్లో కూడా మంత్రం ఉంటుంది, తంత్రం చేస్తారు, కానీ యంత్రం అయితే ఉండదు. యంత్రం స్థానంలో చెట్లు ఉంటాయి. చెట్లు అంటే వృక్షాలు. వృక్షాల్లో కూడా ఒక్కో జాతి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది వాళ్ళకి. ఇప్పుడు ఏదైనా వశీకరణ చేయాలంటే దానికి సంబంధించినటువంటి వృక్షం దగ్గరికి వెళ్తారు. వెళ్ళి అక్కడ అక్కడ చేయవలసిన ప్రక్రియలన్నీ చేసుకుని ఎవరికైతే వశీకరణ చేయాలనుకుంటున్నారో వారిని సంకల్పం చెప్పుకుని ఆ చెట్టు కిందే కొంత జపం లేదంటే కొన్ని పూజలు చేసి చేస్తుంటారనమాట. ఈ ఈ శాబరీ తంత్రాలు చేసే క్రమం ఎలా వచ్చిందన్నది నేను ఇప్పుడు మీకు నేను వివరిస్తాను. ఈ శాబరీ మంత్రాలు ముఖ్యంగా గురువు ఒక ఒక గురువు ఒక శిష్యుడికి ఇవ్వడం, ఆ గురువు కరం గురు పరంపర నుంచి కొనసాగుతూ ఉంది. అదే ఇంకొకటి ఏంటంటే అమావాస్య రోజు ఈ బలిచ్చే క్రమం చెప్పాను కదా, ఆ అమావాస్యకి వారు బలిచ్చినప్పుడు ఆ బలి బలి ఎలా అయితే ఇస్తున్నారో ఆ సమయంలో కూడా వారు ఎవరికైనా ఎవరికైనా కీడు కూడా చేస్తుంటారు. ప్రతి అమావాస్యకి వాళ్ళు చెయ్యాలి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆయుధం ఉంది. ఆ ఆయుధాన్ని వారు వాడకపోతే, ఇప్పుడు మన దగ్గర ఏదైనా ఆయుధం ఉందంటే వాడకపోతే అది ఎలాగ తుప్పు పట్టిపోద్దో అదేవిధంగా వారికి తెలిసిన విద్య ప్రకారం కొన్ని కొన్ని కార్యక్రమాలు అయితే వారు చేస్తుంటారు. కొన్ని ఏరియాలు అయితే నేను తిరిగాను. ఆ ఏరియాల్లో ఆ యొక్క ప్రాంతాల్లో సాయంత్రం ఆరు అయిందంటే ఆ ఏరియాలోకి ఎవ్వరూ వెళ్ళరు, ఎంతో భయానకం. ఎందుకంటే ఆ యొక్క ఆ యొక్క ప్రాంతంలో గట్టిగా ఉంటే ఒక వంద ఇల్లులు ఉంటాయేమో, ఒక రెండు వందల ఇల్లులు. ఆ రెండు వందల ఇల్లులు ఉన్న ప్రజలు మొత్తం కూడా ఇదే విద్యని కొనసాగిస్తుంటారు. ఈ ఈ యొక్క విద్యని వారు ఏంటంటే చెడిపి అని పిలుస్తారు, లేదంటే చేతబడి అని కూడా పిలుస్తారు. ఈ ఈ యొక్క మంత్రాలు చాలా సులువు వారికి, ఎందుకంటే వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. పూర్వం ఈ విద్యలు వీళ్ళకి రావడానికి గల కారణం ఏంటంటే వారు అరణ్య ప్రాంతంలో నివసిస్తూ ఉండేవారు. ఎందుకంటే ఏ క్షణాన్న ఏ మృగం వస్తుందో, ఏ క్రూర మృగం వచ్చి వాళ్ళని ఇబ్బంది పెడుతుందో తెలియదు కాబట్టి వారు వారి యొక్క పిల్లలకి వంశపారంపర్యంగా కొన్ని విద్యలు నేర్పించారు. అంటే ఆ దిగ్బంధన చేయడం, ఆ పులిని దిగ్బంధన కట్టేయడం, ఆ పులి అక్కడ అలా నిలిచిపోయి ఉండిపోద్ది. వారి యొక్క ప్ర కొన్ని ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు ఆ పరంపరని ముందుకు నడిపిస్తూ వచ్చారు. కానీ కొంతమంది దాన్నే కీడు చేయడానికి వాడుతున్నారనమాట. ఆ విద్యనే, కొండ విద్యనే కీ కీడు చేయడానికి వాడతారు వాళ్ళు. కీడు చేసి ధనం సంపాదించుకుంటారనమాట. ఎంతో వేగవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి ఈ శాబరి విద్య వల్ల, మంత్రాల వల్ల. ఈ కొండ విద్యలు చాలా వేగం. ఆ మంత్రాల్లో కూడా ఏంటంటే, మంత్రాల్లో ఎలా ఉంటాయంటే బూతులు బూతులు వాడుతూ, దేవతను బూతులతో తిడుతూ, దేవతను ఉగ్ర ఉగ్ర రూపంలోకి మార్చి ఆవేశం రప్పించి ఆవిడికి ఆవిడ్ని రప్పించుకుని వశీకరణం చేసుకుని ఆవిడతో పనులు చేయించుకుంటారనమాట. ఈ దేవతల్ని వారు ఏమని పిలుస్తారంటే శక్తి, శక్తి అని పిలుస్తారు. శక్తి లేదంటే అమ్మోరు, ఇంకా కొన్ని కాటేరి, సిటేరి, ఎర్రమారకం, ఇలా కొన్ని రకాల పేర్లు పెట్టుకుని పేర్లు పెట్టుకుని చేస్తారనమాట. కానీ దేవతలు కూడా ప్రత్యేకంగా ఉన్నారు. ఒక్కొక్క విద్యకి ఒక్కొక్క దేవత ఉన్నారు. ఆ దేవతలు చాలా ప్రమాదకరం, చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో వారు కూడా ఆవిడకి బలి పెట్టి ఆవిడని ప్రేరేపించి ఆవిడ యొక్క శక్తి వల్ల వాళ్ళు కామ్యాలు నెరవేర్చుకుంటారనమాట. నేను చెప్పాను కదా, ఆరు సాయంత్రం ఆరు గంటలు దాటి వెళ్తే తప్పకుండా బాధింపబడతాడు ఏ వ్యక్తి అయితే వెళ్ళారో. ఎందుకంటే వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అందంగా బొద్దుగా చూడడానికి మనిషి బాగున్నాడా అంటే వాళ్ళ కళ్ళకి కనిపించే కనిపించారా అలాంటి వాళ్ళు, వారు ఆ దేవతకి బలి కింద మిమ్మల్నే సమర్పించేస్తారు. అది మీకు తెలియదు వాళ్ళు ఏం చేస్తున్నారో. వాళ్ళు కంటి చూపుతో ఆకర్షించి మీ కొన్ని మంత్రాలు చదువుతూ ఎంతో వేగవంతమైనటువంటి ప్రయోగం మీ మీద చేసేస్తారు. అది ప్రయోగం చేస్తుంటే మీకు కూడా తెలియదు. అది మీరు తెలుసుకునే సమయానికి మీరు ఎంతో నెగిటివ్ ఆరాని మీరు ఆల్రెడీ పొందే ఉంటారు. అలాగా ఎంతో భయంకరమైనటువంటి విద్యలైతే అటువంటి ప్రాంతాల్లో చేస్తుంటారు. వారు ఎక్కువగా ప్రతి అమావాస్యకి సూర్యగ్రహణాల సమయంలోనే వారు వారి ఆయుధాలకి పదును పెట్టుకుంటారనమాట. ఆయుధాలు అంటే వారి యొక్క మంత్రాలు, మంత్రాన్ని పదును పెట్టుకుని ఉంచుకుంటారు. ఎన్నో ఎన్నో రకాల విద్యలు అయితే ఉన్నాయండి వాళ్ళ దగ్గర, ఎన్నో రకాల విద్యలు అయితే ఉన్నాయి. ఈ శాబరి మంత్రాలతోనే ఆ విద్యలన్నీ ఉంటాయి. ఈ శాబరి మంత్రాలు ఎలా ఉంటాయంటే, నేను చెప్తున్నాను కదా, ఒక మనిషి వేరే మనిషితో సంభాషించుకున్నట్టే ఉంటాయి. ఉదాహరణకి నేను ఒక మంత్రం చెప్తాను, అంటే పూర్తిగా చెప్పను, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఓం అరుగురు మంత్రం, గురు చెప్పిన మంత్రం, నేను కట్టిన కట్టు కదలకుండా కడుదును, అక్కడ కడుదును, ఇక్కడ కడుదును, కాలుని కడుదును, కాలు చెయ్యిని కడుదును, తుచ్చాండలం, ఇంకా బూతులు అవి ఉంటాయి. ఇలా ఇలా ఉంటాయి అన్నమాట.
చెట్టు మీద చెట్టు మీద కడుదును, పుట్ట మీద కడుదును, చెట్టు మీద ఉండు నువ్వు పుట్ట మీద ఉండు, పుట్ట కానీ తప్పితే చెట్టు మీద ఆన, ఇలా ఉంటాయి. ఇలా కొన్ని మంత్రాలు ఉంటాయి. వీటిని శాబరి మంత్రాలు అని అంటారు. ఈ శాబరి మంత్రాలు ఎలా వచ్చినాయి అంటే మనకి ఇప్పుడు అందరూ వైదికం చేయలేరు, వైదికంగా శ్రీక్రమంలో చేయలేరు. ఎవరైతే నిరక్షరాస్యత చదువుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ మంత్రాలు అయితే ఉన్నాయి. మన మన బామ్మలు, మన తాతమ్మలు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ చే ఈ చూడండి, చిన్నపిల్లలకి దిష్టి తీసినప్పుడు లేదంటే ఎవరికైనా దిష్టి తీసినప్పుడు వాడే మంత్రాలు అవి ఇవి ఒకటే. అవి శాబరి మంత్రాలకు సంబంధించిన మంత్రాలే. ఈ ఈ మంత్రాలు ఎలా వచ్చినాయి అంటే దత్తాత్రేయ స్వామి ద్వారా వచ్చినాయి. ఆ యొక్క స్వామి మత్స్యేంద్రనాథ్ మత్స్యేంద్రనాథ్ అనే శిష్యుడికి అనుగ్రహించడం వల్ల ఈ మత్స్యేంద్రనాథ్ అయిన ఆయన ఏం చేశారంటే ముక్కోటి దేవతల్ని మొత్తం ఆయన వశం చేసుకున్నారు. ఆయన ముక్కోటి దేవతలు ఆయన వశం చేసుకుని ఆయన పిలిస్తే వచ్చేటువంటి విధంగా ఆయన ఎంతో ఘోరమైనటువంటి తపస్సులు చేసి సాధించుకున్నాడు. ఆ సాధించుకున్నటువంటి ఆయన ఆయన యొక్క శిష్యుడు గోబర్ గోబర్నాథ్ సంథింగ్ గోబర్నాథ్ అనుకుంటా, గోబర్నాథ్ అనే వ్యక్తి ద్వారా ఈ యొక్క శాబరి మంత్రాలని ఇవ్వడం జరిగింది. అదే పరంపర కొనసాగుతూ ఉంది. ఈ యొక్క శాబరి మంత్రాలు వేగాన్ని సంచరించుకోవడానికి గల కారణం ఏంటంటే ఈ మత్స్యేంద్రనాథ్ అన్న స్వామి మొత్తం దేవతలందరినీ, ఉగ్రదేవతల్ని మొత్తం అందరినీ పిలిస్తే వచ్చేటటువంటి విధంగా వరం పొంది ఉన్నాడు. అందువల్ల ఈ శాబరి మంత్రాలకి ఎంతో శక్తి దాగుంటుంది ఈ మంత్రాల్లో. ఈ మంత్రం ఈ మంత్రాలు ఎవరినైనా ప్రాణాలైనా తీయగలవు, ఏదైనా చేయగలవు, అంత పవర్ఫుల్. కానీ ఏంటంటే ఈ మంత్రాలు చేసేవాళ్ళు ఎక్కువగా ఏంటంటే అఘోరాలు చేస్తుంటారు. అఘోరాలు కూడా ఈ యొక్క సాంప్రదాయంలో వెళ్తుంటారనమాట. ఈ యొక్క శాబరి మంత్రాలు సాంప్రదాయం ఏంటంటే ఈ నాద్ నాద్ సాంప్రదాయం అంటే వీళ్ళు నవనాథులు అనమాట. గోరఖ్నాథ్, మత్స్యేంద్రనాథ్, గోబర్నాథ్ ఇలా నవనాథులు ఉన్నారు కొంతమంది. ఆ నవనాథుల ద్వారా ఈ యొక్క సాంప్రదాయం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. శాబరి మంత్రాలు అంటే మీకు అర్థమై ఉంటుంది నాకు తెలిసి. వీటినే శాబరి మంత్రాలు అంటారు. ఈ శాబరి మంత్రాల్లో కూడా తంత్రాలు ఉన్నాయి. ఈ తంత్రాలు అంటే ఏం కాదు, వారు చేసే కామ్యాన్నే తంత్రాలు అని పిలుస్తారు. వారు ఏదైనా ఒక ప్రక్రియ చేస్తున్నారనుకోండి, ఆ మంత్రాన్ని ఉపయోగించి దాన్నే తంత్రం అంటారు. శాబరి మంత్రాలు, శాబరి తంత్రాలు అని దత్తాత్రేయ స్వామి ద్వారా వచ్చిన ఈ మంత్రాలన్నీ. ఈ మంత్రాలు నిరక్షరాస్యంగా ఉన్నవాళ్ళు ప్రతి ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే ఒక పదకొండు సార్లు జపం చేసి ఈ మంత్రాన్ని జపి జపించిన తర్వాత దాన్ని వాడుకోవచ్చు అనమాట. ఏ ప్రక్రియకైనా వాడచ్చు. ఇంకా శక్తి కావాలంటే వెయ్యి ఎనిమిది సార్లు చేయొచ్చు. వెయ్యి ఎనిమిది సార్లు చేసి ఇంకా ఆ యొక్క మంత్రాన్ని పటుత్వం పెంచుకుని చేయొచ్చు అనమాట. ఈ మంత్రాల్లో ఎన్నో చిట్టి చిట్టి తంత్రాలుగా వచ్చి ఉన్నాయన్నమాట. ఈ మంత్రాల నుంచి వచ్చిన చిట్టి తంత్రాలే. ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న తంత్రాలు అంటున్నారు కదా, చిట్టి తంత్రాలని, ఇవంటే ఏమి కాదు, ఈ మంత్రాల నుంచి వచ్చినవే. ఈ గురు పరంపర చాలా ప్రాముఖ్యమైనది. ఈ మంత్రాలని వారు చాలా నిగూఢంగా ఉంచుతారు. ఎందుకంటే అంతరించిపోకుండా వారి మంత్రం ఇవ్వాలనుకున్న ఈ యొక్క వ్యక్తి ఈ మంత్రాన్ని పోషించగలడా, ఈ మంత్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలడా అని వారు ఆలోచించి నమ్మకం కుదిరితేనే ఈ శాబరీ విద్యని పూర్తిగా శిష్యుడికి అప్పచెప్తాడు గురువు. ఇది ఇటువంటి విధంగా నేను తిరిగి కొండల్లో తిరిగి రాత్రి లేక పగలు లేక నేను తిరిగి నేను తెలుసుకున్న ఎన్నో మంత్రాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆ మంత్రాలు అవి ఈ యూట్యూబ్ మాధ్యమంలో చెప్పకూడదు. ఎందుకన్నా ఎందుకంటే అండి ఇవి చాలా శక్తివంతమైనవి. నేను ఇవి యూట్యూబ్లో మీకు చెప్పడం వల్ల కొంతమంది చేసినా అవి ఫలించవు. ఎందుకంటే గురుముఖత తీసుకోవాలి, గురుముఖత తీసుకుంటేనే ఆ మంత్రం ఫలిస్తుంది. దయచేసి ఏంటంటే ఇవన్నీ ఉన్నాయని మీకు చెప్పడానికి అంతే తప్ప ఇవి చేయమని కాదు. ఈ శాబరి మంత్రాలంటే ఇవి ఈ ప్రక్రియకు వాడతారు, ఇలా ఉంటాయని మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి నాకు తెలిసి నేను ప్రయత్నించాను అనుకుంటున్నాను. పరమేశ్వర అర్పణమస్తు.